Myna stories.
Vishwas ధరల పెళ్లి జరుగుతుంది. కొత్త కోడలికి హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తారు. లోపలికి వచ్చిన ధర అత్తవారింటిని చూస్తూ అలాగే నిలబడిపోతుంది. మనస్సులో ఆహా, ఎంత పెద్దిల్లు అని అనుకుంటుంది.
ధర, నీకు మా ఇల్లు నచ్చిందా?
మీ ఇల్లు కాదండి, మనిల్లు.
ఓ సారీ, మన ఇల్లు నచ్చిందా?
ఓ, చాలా బాగా నచ్చింది. అమ్మ కోడలా, నీకేది కావాలన్నా ఏ లోటున్నా నాకు చెప్పమ్మా. అలాగే అత్తయ్య గారు
రేయ్, అమ్మాయికి ఇల్లంతా చూయించు. అలాగే నాన్న
అని ధరకి ఇల్లంతా చూపిస్తాడు విశ్వాస్. మరోవైపు ఆఫీస్లో అమర్ని అతని బాస్ పిలుస్తాడు.
ఏంటి సార్ పిలిచారంట? ఏంటయ్యా అమర్, నీకు దీక్షకు మధ్య ఏదో లవ్ ట్రాక్ నడుస్తుందంట కదా, నిజమేనా?
ఆ మాటకి గతుక్కుమంటాడు అమర్.
అబ్బే, అలాంటిదేమీ లేదు సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను అనుకుని పొరపాటు పడ్డట్టున్నారు సార్. ఇంకా బుకాయిస్తున్నావేంటయ్యా? మరీ అంత బుకాయించకలే, ఈ ఫోటో చూడు
అని వాళ్ళిద్దరూ పార్క్లో కలిసున్న ఫోటోను చూపిస్తాడు.
Sorry sir. It's okay Amar, ప్రేమిస్తే ఆలస్యం చేయకు, వెంటనే పెళ్లి చేసేసుకో. నీకు హెల్ప్ కావాలంటే అడుగు. Thank you sir, అవసరమైతే తప్పకుండా అడుగుతాను
అని అనుకుంటారు. ఇంటి దగ్గర అమర్ తల్లిదండ్రులు, ఏమండి, మనం అనుకున్నట్టుగానే ధరని ధనవంతుల ఇంటికి కోడల్ని చేశాం. అది అక్కడ హాయిగా కాలు మీద కాలేసుకుని సుఖపడుతుంది. ఇక మన అబ్బాయికి కూడా ఓ గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేస్తే మన బాధ్యత తీరిపోతుందండి.
అది ఎలా కుదురుతుందే? డబ్బున్నవాడు తన కూతుర్ని వాళ్ళకంటే ధనవంతుల ఇంటికి కోడలుగా పంపించాలనుకుంటారు, అంతేగాని మనలాంటి మధ్యతరగతి ఇంటికి ఎందుకు పంపించాలనుకుంటారు?
మీకస్సలు బుర్ర పనిచేయటం లేదండి.
అబ్బో, నీకేదో బాగా పనిచేస్తున్నట్టు.
మరి లేకపోతే ఏంటండి, మన అమ్మాయికి అల్లుడుగారు ఎలా దొరికారో అలాగే వీడికి కూడా చూద్దాం.
అంటే ఏంటే?
బాగా ఆస్తిపాస్తులుండి కుంటి, గుడ్డి, చెవుడు, అందవికారమో ఇలా ఏదో ఒక లోపంతో పుట్టిన వాళ్ళని చేసుకుంటే అడిగినంత కట్నం ఇస్తారు. అప్పుడు మన అబ్బాయి కూడా ధనవంతుడైపోతాడు కదా.
ఇది పెళ్ళి అనుకుంటున్నావా లేక వ్యాపారం అనుకుంటున్నావా? నీ డబ్బు పిచ్చితో వాడి జీవితాన్ని నాశనం చేయకు.
అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిన్నివ్వదు అన్నట్టుంది మీ వరస.
నీ దిక్కుమాలిన సామెతలతో నా బుర్ర తినకు, అర్థమయ్యేలా చెప్పు.
అదేనండి, మనం ఎలాగూ వాడికి ఆస్తిపాస్తులు ఇవ్వలేకపోతున్నాం. కనీసం ఇలా అయినా వాడికి కాస్త ఆస్తి దక్కేలా చూడాలి కదా.
అలా అని డబ్బు కోసం ఇలా చేస్తావా?
అంటే ఏంటి మీ ఉద్దేశం? వాళ్ళు మాత్రం అందరిలాంటి ఆడపిల్లలు కాదా? వాళ్ళకి మాత్రం మనసుండదా?
అబ్బో, అక్కడికి నువ్వేదో సంఘ సంస్కర్తవని నేనేదో సంఘ విద్రోహిని అన్నట్టు మాట్లాడకు. నీ ఎత్తు నాకు తెలీదా?
ఆ, ఏం తెలుసు మీకు?
నా అంతటగా నేనే ఇలాంటి పెళ్లికి ఒప్పుకునేలాగా చేయాలనే కదా నీ ఉద్దేశం.
అది కాదండి.
చూడు, మన అబ్బాయి అలాంటి లోపం ఉన్న అమ్మాయిని ప్రేమించినా, ఒకవేళ ఆదర్శభావాలతో పెళ్లి చేసుకోవటానికి ముందుకొచ్చినా నాకే అభ్యంతరం లేదు. కానీ అలా కాకుండా ఆస్తి కోసం ఆశపడి పెళ్లి చేసుకోవాలంటే మాత్రం ఒప్పుకోను.
అసలు మీరొప్పుకునేదేంటి? బోడి వాడి చేతే ఊ అనిపిస్తాను చూడండి, అప్పుడు ఇక మీ అంగీకారమే అక్కర్లేదు
అది చూద్దామే
అని అనుకుంటారు. అమర్ దీక్ష పార్కులో కలుసుకుంటారు. అమర్, మొన్నీ మధ్యే మా అమ్మా నాన్న నా పెళ్లి గురించి నన్ను నిలదీసేసరికి మన ప్రేమ విషయం చెప్పేశాను.
ఏంటి చెప్పేవా?
అవును, ఇప్పుడు మీ చెల్లి పెళ్లి అయిపోయింది కదా, ఇక నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పేసేయ్, ఇంకా వెయిట్ చేయటం నా వల్ల కాదు అని కోప్పడుతుంది దీక్ష.
సరే సరే, కోప్పడకు, వీలు చూసుకొని చెప్తాను
అని అంటాడు అమర్. మరోవైపు విశ్వాస్ ధర వాళ్ల పొలానికి వెళ్తారు.
చూడు ధరా, ఈ గట్టు నుంచి ఆ గట్టు వరకు ఆ కనిపించే పొలం మొత్తం మందే.
అలాగా? అమ్మో, మీకు చాలా ఆస్తులున్నాయే. ఇంకా మనకి ఏమేం ఆస్తులున్నాయండి అని అడిగేసరికి అన్ని వివరాలు చెప్తాడు విశ్వాస్. అదేంటండి, ఆస్తులన్నీ మీ అమ్మా నాన్న పేర్ల మీదే ఉన్నాయి, మీ పేరు మీద ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు.
ఎవరి పేరు మీద ఉంటే ఏంటి ధర, ఒక్కడే కొడుకుని, మొత్తం ఆస్తి మనకే కదా.
అవునులేండి, అది నిజమే అని అనుకొని ఇంటికి వస్తారు. ధరకి ఫోన్ వస్తుంది. హలో అమ్మా. హలో ధరా, ఎలా ఉన్నావే? నేను చెప్పిన విషయం ఏం చేశావు? ఆ కనుక్కున్నానమ్మా, మాకు చాలా ఆస్తులున్నాయే. ఒసే, చుట్టుపక్కల చూసుకొని మాట్లాడు, మీ వాళ్ళెవరైనా వింటారు. లేదులే అమ్మా, మా ఆయనేమో బయటికెళ్ళాడు, అత్తయ్య మావయ్య హాల్లో టీవీ చూస్తున్నారు, మరేం భయం లేదు, హ్యాపీగా మాట్లాడొచ్చు. సరే అయితే చెప్పు, ఇంకా ఏం తెలుసుకున్నావు? ఆస్తులైతే ఉన్నాయి కానీ అవన్నీ మా అత్తయ్య మావయ్య పేరు మీదే ఉన్నాయి. మా ఆయన పేరు మీద ఒక్క సెంటు భూమి కూడా లేదు. అలాగా? అయితే వెంటనే ఆ ఆస్తి మొత్తం నీ చేతుల్లోకి రావాలి. ఎందుకమ్మా? ఎప్పటికైనా ఆస్తి మాదే కదమ్మా. ఒసే పిచ్చిదానా, ఆస్తి మీ అత్తామామ పేరు మీదున్నంతకాలం ఆ ఇంట్లో నీ మాట సాగదు. అది నిజమే కావచ్చు, కానీ ఆస్తి మొత్తం నా పేరు మీద రాయమనటం ఏం బావుంటుంది చెప్పు? మా ఆయన పేరు మీద రాయమన్నా అదో రకం.
అది కాదే, ఆ ఆస్తి మీ ఆయన పేరు మీదున్నా మీ అత్తామామ పేరు మీదున్నా ఒకటేనే. ఏదో ఒకటి చేసి ఆ ఇంటి పెత్తనం నీ చేతికి వచ్చేలా చేసుకోవాలి. కాని ఎలాగమ్మా? దానికి నేనొక ఉపాయం చెప్తాను, దాన్ని అమలు చేయి అని కూతురికి ఏదో ఉపాయం చెప్తుంది విశాలాక్షి. ఇలా ఉండగా ఓ రోజు అమర్ దీక్షని తీసుకొని నేరుగా ఇంటికొస్తాడు.
చూడు దీక్ష, ఈవిడే మా అమ్మగారు. వెళ్ళి ఆశీర్వాదం తీసుకో.
అలాగే అమర్, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య. ఎవర్రా ఈ అమ్మాయి నా కాళ్ళకి నమస్కారం చేస్తుంది?
ఒసే మట్టిబుర్రా, ఆ అమ్మాయి అంత స్పష్టంగా అత్తయ్య గారు అని పిలుస్తున్నా గానీ నీకు అర్థం కావట్లా? మన కాబోయే కోడలే.
ఆ మాట విని షాక్ అవుతుంది విశాలాక్షి. ఏంటి కోడలా?
అవునమ్మా, నీ కాబోయే కోడలు. తన పేరు దీక్ష. నాతో పాటు మా ఆఫీసులో పనిచేస్తుంది. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
అలాగా, ఈ అమ్మాయి వాళ్ళకి ఏమాత్రం ఆస్తిపాస్తులున్నాయేంటి?
వాళ్ళది కూడా మనలాగే మధ్యతరగతి కుటుంబం. పెద్దగా ఆస్తిపాస్తులేమీ లేవు.
అలాగా, అయితే నేను ఈ పెళ్లికి చచ్చినా ఒప్పుకోను.
అమ్మా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా తననే నేను పెళ్లి చేసుకునేది. ఒసేయ్, పెళ్లికి ఒప్పుకోవే. అమ్మాయి లక్షణంగా ఉంది. ఇంతకంటే మంచి కోడల్ని మనం మాత్రం తీసుకురాగలమా ఏంటి?
అది కాదండి, నాకు కాబోయే కోడలు లక్షాధికారై ఉండాలి.
మనకి లక్షలు లేవు గాని కోడలు మాత్రం లక్షలు తేవాలంటే ఎట్లమ్మా?
అదంతా నాకనవసరం. కోడలి లక్షాధికారైతేనే నేను ఒప్పుకుంటాను
చూడమ్మా, కొడుగ్గా మీకు చెప్పడం నా బాధ్యత. ఒప్పుకుంటే మీ సమక్షంలో మా పెళ్లి జరుగుతుంది, లేకపోతే ఆర్య సమాజంలో జరుగుతుంది. రేయ్, ఎవ్వరు లేని వాళ్ళలాగా అంత పని చేయకురా. మేమే దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తాం.
అని అనటంతో అమర్ దీక్ష సంతోషిస్తారు. విశాలాక్షికి వేరే దారి లేక ఇష్టం లేకపోయినా పెళ్లికి ఒప్పుకోవాల్సొస్తుంది.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.